కదా. శ్రమలు వస్తూ ఉంటాయి, సాతానుగాడు ఏదో ఒక రాయి వేస్తూ ఉంటాడు. వీటన్నిటిని వేసినప్పటికీ నీవు గనక దేవుని దాసుడవు, దేవునికి లోబడేవాడవు, దేవునికి ఇష్టుడవు, దేవుని మాట విని దేవునికి లోబడేవాడవైతే దేవుడు నిశ్చయముగా నిన్ను తప్పించి ఆ పరిస్థితులన్నిటిలో నుండి విడిపించి శారాయిని విడిపించినట్లుగా నీ ప్రతి పరిస్థితి నుండి కూడా విడిపించి నీకు మేలు చేస్తాడు. ఇక్కడ నువ్వు ఒకటి గమనించాలి, ఏంటంటే శారాయిని సాధారణంగా విడిపించలేడు దేవుడు. ఫరోను, ఫరో ఇంటి వారిని మహావేదనలకు గురి చేసి విడిపించుకొని తీసుకొచ్చాడు. అలాగా నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఏదైనా సరే, రోగమైనా, వేదనైనా, శత్రువైనా, హింసైనా, సాతానైనా, అది ఏదైనా దానికి వేదన నీకు విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు అంటే నువ్వు దేవుని మీద సంపూర్ణ